Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఎంతో క్రిస్పీగా గుల్లగా ఉండే నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే మన హైదరాబాద్ స్పెషల్ khajoori తయారీ విధానం అయితే చూద్దామా మరి. మన ఛానల్లో అయితే కుకింగ్ వీడియోస్ అనేవి చేయక చాలా రోజులవుతుంది. ఇక నుంచి వీడియోస్ అనేవి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ప్లీజ్ మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీరైతే ఒక మంచి వంటకాన్ని అయితే నేర్చుకుంటారు. ఓకే అండి, మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కప్ అయితే మైదా పిండిని అయితే తీసుకున్నానండి. మనం రెండు కప్పులు కూడా మైదా పిండి తీసుకోవచ్చు, కానీ మన హెల్త్ పరంగా అయితే మైదా పిండి అయితే ఎక్కువగా వాడొద్దు కదా అనేసి నేనైతే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే రెండు కప్పులు మైదా పిండి కూడా తీసుకోవచ్చు. అలాగే నువ్వులు అయితే మన ఆరోగ్యానికి అయితే చాలా మంచివి కదండి. నేనైతే ఒక పావు కప్పు నువ్వులనైతే తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుమును కూడా తీసుకున్నాను. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఈ స్వీట్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడాను కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచు మందం ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకు స్వీట్ ఐటమ్స్లో అయితే ఉప్పు వేసినట్లయితే చాలా బాగా వస్తాయి. ఒక హాఫ్ ఇంచు మందం అయితే సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, వీటిని అయితే మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఒక పావు కప్ అంత అయితే నెయ్యిని కూడా తీసుకోవాలి. నెయ్యి అనేది అవైలబుల్గా లేకపోయినట్లయితే మనం ఆయిల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి బైండింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని చూడడానికి మనం చేతిలో పట్టుకున్నట్లయితే ఇలా ముద్దలాగా రావాలి. చూడండి, నేను చూపిస్తాను. అలా వచ్చిందనుకోండి, మనం వేసుకున్న నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయిందని అర్థం. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. బైండింగ్ అనేది కరెక్ట్గా రావాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా వచ్చినట్లయితే మనం పిండి అనేది కరెక్ట్గా కలుపుకున్నామని అర్థం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. రెండు కప్పుల పిండికి అయితే ఒక కప్పు చక్కెరనైతే తీసుకోవాలి. చక్కెర అనేది పాకం రావాల్సిన అవసరం అయితే లేదండి, కరిగితే సరిపోతుంది మామూలుగా. చూడండి, ఒక పావు కప్ అంతా వాటర్ అయితే పోసుకోవాలి, ఎక్కువగా పోసుకోని అవసరం లేదు. చూడండి, షుగర్ అయితే మెల్ట్ అయ్యే వరకు ఇలా కరిగించుకోవాలి. మామూలుగా షుగర్ని పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు అండి, మనం పిండి కలిపేటప్పుడు కూడా వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా కరిగించి వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మెల్ట్ చేసుకోవాలి షుగర్ని అయితే. స్వీట్ వచ్చేసి చాలా టేస్ట్గా అయితే ఉంటుందని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే యాలకుల పౌడర్ అన్నమాట. మనం షుగర్ సిరప్లోనే వేసుకోవాలి యాలకుల పౌడర్ కూడా. యాలకుల పౌడర్ వేయడం వల్ల ఈ స్వీట్కి అయితే మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. చూడండి, ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి అయితే టైం వచ్చేసి ఎక్కువగా ఏం పట్టదండి, చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో కానీ స్నాక్ స్నాక్ ఐటమ్స్గా కానీ పిల్లలకు చేసి ఇవ్వవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ వచ్చేసి కరిగించుకున్న షుగర్ సిరప్ని కూడా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. మనకేమైనా ఎక్స్ట్రా వాటర్ యాడ్ అవుతాయి అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకైతే వాటర్ అయితే ఏమి ఎక్కువగా పట్టలేదు. నాకు నాకైతే షుగర్ సిరప్తోనే మొత్తం పిండి పిండి అనేది బైండింగ్ అయితే అయిపోయింది. వాటర్ అనేది ఏం పట్టలేదన్నమాట. మీకు వాటర్ గట్టిగా అయింది అనుకోండి, వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉంది కాబట్టి నేనైతే స్పూన్తోనైతే అలా కలుపుతున్నాను. నెక్స్ట్ చల్లారిన తర్వాత అయితే మనం చపాతీ పిండిని అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. చాలా ప్రెస్ చేస్తూ గట్టిగా కలుపు ఇలా గట్టిగా ఒత్తుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండికి అయితే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ అయితే ఇవ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా చపాతీ పిండిలా చేసుకున్న తర్వాత పిండికి అయితే ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ అయితే ఇవ్వాలి. మూత పెట్టేసి టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మనం ప్రెస్ చేసుకోవాలండి. పిండిని అయితే గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ నేనైతే ఒక త్రీ పార్ట్స్ అయితే చేశాను. మీకు ఇష్టమైతే టూ పార్ట్స్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ పార్ట్స్ అనేవి చేశానండి పిండిని అయితే. చూడండి, మనం చపాతీ పీట పైన అయితే ఇలా సిలిండర్ షేప్లో అయితే పిండిని అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సిలిండర్ షేప్లో అయితే ప్రెస్ చేసుకున్న తర్వాత మనకి ఇష్టమైన షేప్లో అయితే వాటిని అయితే కట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత మనమైతే ఖజూరి షేప్లో అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మన kazuri అయితే ఏ షేప్లో ఉంటుందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న పిండి క్వాలిటీని బట్టి నాకైతే ఎన్ని ఖజూరీలు అయితే వచ్చాయన్నమాట. నెక్స్ట్ అయితే మనమైతే వీటన్నిటిని డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. ఓకే అండి, డీప్ ఫ్రైకి అయితే సరిపడంత నూనె అయితే వేసుకున్న తర్వాత నూనె అయితే చాలా వేడిగా ఉండాలండి. నూనె అయితే బాగా వేడెక్కిన తర్వాతనే మనం ఖజూరిని అయితే వేసుకోవాలి. చూడండి, నూనె అయితే హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ఖజూరీలను వేసుకున్న తర్వాతనైతే వెంటనే వాటిని కలపకూడదండి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వన్ సైడ్ కాలిన తర్వాత మాత్రమే మనమైతే టర్న్ చేసుకోవాలి. ఇలా మెల్లిగా వేసుకోవాలి ఖజూరీలను ఒక్కొక్కటిగా.
చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి ఖజూరీలను. మరీ ఎక్కువగా కూడా డీప్ ఫ్రై అయితే చేసుకోకూడదు. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. చూడండి, వేడి మీద అయితే కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత మాత్రం క్రిస్పీగా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయన్నమాట. చూడండి, ట్రై చేసిన తర్వాత మీకే తెలుస్తుంది ఏ విధంగా ఉన్నాయన్నది. కానీ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా బాగా వస్తాయండి. అస్సలు విరిగిపోతాయని టెన్షన్ పడద్దు, చాలా బాగా వస్తాయి ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి కూడా. చూడండి, వీటన్నిటిని ఒక టిష్యూ పేపర్లో అయితే వేసుకోవాలి. అదేవిధంగా మిగతా వాటిని కూడా మనమైతే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మా పిల్లలకైతే ఈ రెసిపీ అయితే చాలా నచ్చిందన్నమాట. మమ్మీ ఇంకొకసారి చేయమని కూడా అడిగారు. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారన్నమాట మా పిల్లలైతే. అంతే అండి, ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే హైదరాబాద్ స్పెషల్ khajoor అయితే రెడీ అయిపోయిందండి. Thanks for watching friends.